Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టమైన potato bajji అండి. ఇఫ్తార్ టైంలో కానీ లేదంటే ఈవినింగ్ టీ టైంలో కానీ ఇలా స్నాక్స్ చేసుకొని తీసుకుంటే అద్దిరిపోతాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని జల్లించుకొని తీసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా కుకింగ్ సోడా, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు వాము తీసుకొని ఇలా అరిచేతిలోకి తీసుకొని నలుపుకొని వేసుకొని పిండిలో మొత్తం చక్కగా కలిసేలాగా కలుపుకొని ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులో చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఒక పొటాటో తీసుకొని పీల్ అవుట్ చేసుకొని నీట్గా కడిగి పొడి క్లాత్తో కొద్దిగా తుడవాలి, లేదంటే కొద్దిగా ఆరనివ్వాలి. ఇలా కొద్దిగా ఆరాక ముందు భాగాన్ని వెనక భాగాన్ని కట్ చేసి పక్కకు తీసుకున్నానండి. ఇప్పుడు సన్నటి లేయర్లా మనం రౌండ్గా వచ్చేలా కట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా సన్నటి లేయర్లా కట్ చేసుకోవాలి. నేను ఓన్లీ ఇక్కడ ఒక పెద్ద పొటాటోతోనే బజ్జీలు చేస్తున్నానండి. చూడండి, అన్నిటిని ఈ విధంగా కట్ చేసుకొని మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న శనగపిండి బ్యాటరీని తీసుకొని ఇందులోని ఒక్కొక్కటి పొటాటో లేయర్ని తీసుకుంటూ మంచిగా డిప్ చేసి వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ చేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా పొటాటోస్ని డిప్ చేసుకొని వేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా డిప్ చేసుకుంటూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలండి. ఇలా మంచిగా కొన్ని కొన్ని వేసుకుంటూ రెండు వైపులా తిప్పుతూ light gold and brown colour వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా మంచి కలర్ వచ్చాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇంతేనండి, అద్దరిపోయే టేస్ట్తో evening snacks చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మనకు నోరు మంచిగా లేకున్నా కానీ లేదంటే ఈవినింగ్ టీ టైంలో ఏదైనా తినాలనిపించినా ఉపవాసాలు ఉన్నప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు చిటికెలో చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఇంతేనండి, అన్నిటిని ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామా అంటే అద్దరిపోయే టేస్ట్తో ఆలు బజ్జీ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye bye.